పిల్లల భవిష్యత్తులు బాగుండాలి. మీ భవిష్యత్తులు మన భవిష్యత్తులు ఇలాగ అయిపోయినాయి. వాళ్ళ భవిష్యత్తులు బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే ఏదో నా వంతుగా నేను చేస్తున్నాను. సుమారు రెండు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను ఈ ఈ విధమైన కార్యక్రమం చేయాలని. సో ఇప్పటికైతే కుదిరింది. ఏం చేయాలనుకున్నాను, ఏం చేస్తున్నాను చూద్దురు. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. గత రెండు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను నిరాశలకు ఈ విధంగా ట్యాబ్లెట్స్ అలాగే ఫ్రూట్స్ ఇవ్వాలని చెప్పని, కానీ వీలు అవ్వట్లేదు. ఈ రోజుకి వీలైందనమాట. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడడం వల్ల, దోమలు కుట్టడం వల్ల డెంగ్యూ ఫీవర్ అనేది ఎక్కువగా వస్తూ ఉంది. చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళు ట్యాబ్లెట్స్ కొనుక్కోగలరు, ఫ్రూట్స్ కొనుక్కుని హెల్తీగా ఉండగలరు. కానీ నిరాశలకు అది ఇబ్బందికరమైన పరిస్థితి కనుక వారి కొరకు ఈరోజు కొన్ని ఫ్రూట్స్ అయితే ఇవ్వబోతున్నాను. ఏమేమి ఫ్రూట్స్ ఇవ్వబోతున్నానంటే బత్తాయి, అలాగే ఇవి ఆలు బుక్రా. ఇందులో నాకు తెలిసి చాలా ఫ్రూట్స్ నేను ఇంకా టేస్ట్ కూడా చేయలేదు ఇప్పటికీ. ఆలు బుక్రా అండ్ దానిమ్మ పళ్ళు, యాపిల్, అలాగే సలాడ్లోకి కివీ ఫ్రూట్, అలాగే అరటిపళ్ళు. ఇవి న్యాచురల్గా పండించినవి, అలాంటి ఎరువులు ఏమీ వాడకుండా మన షాప్లో అమ్మే అరటిపళ్ళు. అలాగే డ్రాగన్ ఫ్రూట్, ఇది వచ్చేసి పేరు పీర్. ఇవేమో సలాడ్లోకి వాడదాం, మిగతావన్నీ కూడా ప్యాక్ చేసి వాళ్ళకి ఇద్దాం. అలాగే డోలో ట్యాబ్లెట్స్, ఇవి ఎలా వాడుకోవాలో కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఇందులో కొన్ని ఫ్రూట్స్ తీసి ఫ్రూట్ సలాడ్ కూడా రెడీ చేద్దాం. ఇంకా దగ్గర పెట్టి డ్రాగన్ ఫ్రూట్ మొదటిసారి టేస్ట్ చేస్తున్నాను నేను, అంతకుముందు ఎప్పుడు తిన్న కూడా తినలేదు. బాగుంది.
ఫ్రూట్స్తో పాటు మరికొన్ని డ్రై ఫ్రూట్స్ చాప్ చేసి వేసుకోవాలి. అన్ని ఫ్రూట్స్ కలిపిన స్మెల్ ఏమో చాలా మత్తుగా వస్తుంది. స్మెల్ అయితే చాలా బాగుంది. డ్రాగన్ ఫ్రూట్ కలర్ కూడా చాలా బాగా డామినేట్ చేస్తుంది. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే హెల్తీగా ఉండి చాలా వరకు అంత టేస్ట్గా ఉండవు, కానీ ఇదైతే తేనె డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల టేస్ట్ బాగుంది. వీటన్నిటిని సపరేట్గా బాక్సులో అయితే ప్యాక్ చేసుకున్నాం. ఇప్పుడు ఫ్రూట్స్ అయితే ప్యాకింగ్ చేస్తూ ఉన్నాం. ప్రతి ప్యాకింగ్ వచ్చి రెండు బత్తాయి, దానిమ్మ, అలాగే యాపిల్, ఆల్బుక్రా, అరటిపళ్ళు, అలానే ఒక డోలో షీట్ వేస్తున్నాం. యాక్చువల్లీ ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వాలి కాదు రావాలి ఈ ఖర్చుకి. కాకపోతే ఇప్పుడు రేట్లు అంటే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకటి అయినా కానీ ఇవైతే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను.
తలకాయ పోటు వచ్చినా ఒళ్ళు నొప్పులు వచ్చినా వేసుకోవచ్చు. పొద్దున్నే సాయంత్రం. పిల్లలకైతే ముక్క వేయండి పళ్ళు. జాగ్రత్త. మాకు ఇల్లు అన్నీ అనుకూలంగా ఉంటేనే దోమలు కొడుతుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం కాపాడుకోండి. మీకోసం కాదు, పిల్లల కోసం. అవి తినే అమ్మా, ఇప్పుడు తినే పళ్ళే.
ట్యాబ్లెట్ చూసి చెప్తాను.
ఇంకమ్మా ఇందులో బిళ్ళలు ఉన్నాయి. జ్వరం వచ్చినా తలకాయ పోటుకి ఒళ్ళు నొప్పులకి పనిచేస్తాయి. పొద్దున్న సాయంత్రం వేసుకోవచ్చు. పిల్లలకైతే చిన్న ముక్కే, ఈ బాబుకైతే వేయొద్దు, మీకైతే మాత్రం వేసుకోండి. ఇప్పుడు తినండి, చాలా జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోండి, పిల్లల కోసం, మీకోసం కాదు. అమ్మా పళ్ళు కూర్చొని అలా ట్యాబ్లెట్ ఉంది. ఇది జ్వరానికి పెద్దలు పెద్దలకు పొద్దున్నే సాయంత్రం వేసుకోవచ్చు.
చిన్నపిల్లలకైతే ముక్క చిన్నపిల్లలకి, పెద్దలు.
అమ్మా ఇందులో పళ్ళు ఉన్నాయి, అలాగే బిళ్ళలు ఉన్నాయి. జ్వరానికి, రొంపకి, తలనొప్పికి, పళ్ళు నొప్పికి పనిచేస్తాయి. పెద్దలు రెండు పళ్ళు వేసుకోవచ్చు, పిల్లలకైతే సగం ముక్క. టాబ్లెట్ గురించి అవకాశం ఉండొచ్చు. డోలో టాబ్లెట్ జ్వరం వస్తాయి కాబట్టి పెద్దోళ్ళకి పూటకోటి వేసుకోవచ్చు, పిల్లలకైతే ముక్క వేసేయండి. పళ్ళు తినండి. ఇలాంటి ఇలాంటి ప్రదేశంలో ఉంటున్నారు కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము ఇళ్లల్లో ఉండి చాలా భద్రంగా ఉంటేనే బలహీనతలు వచ్చేస్తాయి. అందరూ మంచాల మీద వెళ్ళిపోయాం. అలాంటిది మీరు ఎలాంటి ప్రదేశాల్లో ఉంటున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వస్తున్నారా? పాపం చూసి వస్తూనే ఉన్నారు. పళ్ళు అన్ని రకాల పళ్ళు.
ఇప్పుడు ఇందులోనే పడుకుంటానండి, ఇలాగే పడుకుంటారా? ఓకే బాబు, ఉపయోగపడమండి. డబ్బు ఉండాలి, లేదంటే ఏదో ఒక రాజకీయ జెండాను భుజాన్ని మొత్తనే ఉపయోగ మనకు ఉపయోగపడతాయి. మనం వాళ్ళకు ఉపయోగపడాలి ముందు. అలా అయిపోయిన పరిస్థితులు ఇంకేం చేయాలి. మేమేం రాజకీయ పార్టీ కాదు, ఏమీ కాదు. నాకు ఊళ్ళో చిన్న బేకరీ ఉంది, ఈ ఆటో, ఈ రెండే. ఏంటంటే మనం ఎలాంటి పరిస్థితులను చూసి వచ్చాం. మా నాన్న ఇంతకంటే దారుణమైన పరిస్థితులను చూసి వచ్చాడు. మాకు చెప్తూ ఉంటారు, తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక అలాంటి పరిస్థితులు అనుభవించారు. కనీసం మనం మనకు ఏదో దేవుడు ఇప్పుడు ఇచ్చాడు, నాలుగేళ్ళు లోపలికి వెళ్తున్నాయి, కొద్దిగా ఉంది కాబట్టి అందులో ఇలాగే తీసి పెట్టడం.
ఆవిడకి పాపం మరి తేడా చేస్తుంది.
పళ్ళు ఇందులో బిల్లలు ఉన్నాయి, జ్వరానికి ఒళ్ళు నొప్పులకి తలకాయ పోటు మీరు వేసుకోవచ్చు. మీకు మామూలుగా ఉన్న వాళ్ళకి, పిల్లలకైతే సగం ముక్క. జాగ్రత్తగా ఉండండి, జ్వరాలు అయ్యి వస్తున్నాయి. అనే ఇదిగోనే పళ్ళు తినానే.
ఆ అమ్మాయికి.
ఫ్రూట్స్ అయితే ఇచ్చేసి రావడం జరిగింది. గత కొంతకాలం నుంచి ఫేస్బుక్లో మన వీడియోస్ చూస్తున్నటువంటి ఒక సహోదరుడు కొంతకాలం కొన్ని రోజుల క్రితం కొంత అమౌంట్ పంపించారు. అందులో సగాన్ని అయితే ఈ కార్యక్రమం కొరకు వాడడం జరిగింది. అలాగే మిగతా సగం నా సొంత ఖర్చులతో ఈ కార్యక్రమం అయితే చేశాం. కార్యక్రమం అంతా చేసిన తర్వాత తనకు ఫోన్ చేశాను ఆ సోదరుడికి, అన్న చాలా thanks, ఎందుకంటే మీ సపోర్ట్ వలన ఇది చేయగలిగాను అని. అన్న లేదు, మీరు ఈ పని చేస్తున్నారు కాబట్టి మీరు దేనికోసం వాడినా పర్వాలేదని అమౌంట్ పంపించాను, సో దయచేసి నా పేరు కానీ ఏమీ ప్రస్తావించొద్దని చెప్పారు. నిజంగా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. Thank you so much అన్న. లైఫ్లో ఇంత ఆనందం, ఇంత తృప్తి పొందుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఇందులో నా కష్టం ఎంత ఉందో మీ అందరి సపోర్ట్ కూడా అంతే ఉంది. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.